అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అపోస్తుల కార్యాల్లో ఒక మాట రాసినాడు ఆయన. దయచేసి చూడండి, అపోస్తుల కార్యాలు
దేవుడు
ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన స్వరక్తం ఇచ్చి, కొంచెం నీళ్లు తీస్తారా, సంపాదించిన తన సంఘమును కాయుటకు.
సంపాదించిన తన సంఘమును కాయి పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను
చూసారా, పరిశుద్ధాత్మ దేని యందు అధ్యక్షులుగా.
ఉంచెను ఆ యావత్ మందను గూర్చియు.
చాలండి. ఇక్కడ దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. ఇది భక్తసింగ్ గారి సంఘం కాదు, లేకపోతే నెహెమ్యా గారి సంఘం కాదు, అని కొడుకు సంఘం అసలే కాదు. ఎవరి సంఘం ఇది? చాలా మంది చెప్పరు. ఇది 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 బాప్టిస్ట్ అంటారు, లేకపోతే మెననైట్ అంటారు, లేకపోతే ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ ఏంటి లూథరన్. మేము లూథరన్ వాళ్ళమే, మా నాయన లూథరన్ పాస్టర్, అక్కడి నుంచి వచ్చాం కనుక లూథరన్సే కావచ్చు. లూథరన్స్లో మారు మనసు పొందినటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా దేవుని సంఘమే కనుక దైవికమైనటువంటి జీవం కలిగిన వాళ్ళు. ఇక్కడ చెప్తున్నాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి ఏం చేశాడు? సంపాదించినాడు. ఊరికే రాలేదు ఇది. ఇది క్రైమ్తో కూడినటువంటి సంఘం, విలువ చెల్లించినటువంటి సంఘం, దేవుడు తన సొంత రక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘం. కనుక దేవుని యొక్క సాన్నిధ్యంలో ఇక్కడ కూర్చున్నటువంటి మీరందరూ కూడా యవనస్తులు, పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఒక దైవికమైనటువంటి తలంపును కలిగి ఉండాల. ఆయన స్వరక్తము చేత నువ్వు కొనబడ్డావా? నువ్వు రక్షణ పొందినావా? నువ్వు విడుదల యొక్క అనుభవం నీకు వచ్చిందా? కనుక ఇలాగ నేను చాలాసార్లు భక్తసింగ్ గారు మీటింగ్లకు వెళ్ళేవాడిని. ఏం కారణం ఏంటంటే, మా అమ్మ మంచి విశ్వాసి, మా అమ్మ మంచి విశ్వాసి, మా నాయన కూడా విశ్వాసి, మా అన్న కూడా సేవకుడు, మిలంగ్టన్ గారు అని గుంటూరులో సేవలో ఉండినటువంటి వాడు. కనుక వీళ్ళందరూ కూడా విశ్వాసులు. నేను అవిశ్వాసి. నేను అందుకే ఆ గుడికి వెళ్ళేవాడిని కాదు. ఎక్కడికి? సీయోను ప్రార్థన మందిరానికి వెళ్ళేవాడిని కాదు. మాకు భోజనం పెట్టకపోయినా సరే ఒకసారి మా అమ్మ అన్నం ఉండేది కాదు. ఎందుకు? అక్కడ భోజనాలు మీరు రండి అనేది. మేము భోజనానికి వెళ్ళేవాళ్ళం కాదు అక్కడికి. పుట్టికి భోజనానికి వచ్చారని అక్కడికి వెళ్తే ఎట్లా అడిగేవారు? ఏమడిగేవారు? ఏమడిగేవారు తెలుసా? తమ్ముడా, చెల్లె రక్షణ పొందారా అని అడిగారు. మనం అడగం ఇవి దినాలు కదా, మనం అడగట్లేదు అసలు. అందుకే ఇంత జనం వస్తారు ఏమనిపిస్తుంది. మనం అడగట్లేదు, ఎవరిని అడగం. ఓహో, వీళ్ళందరూ రక్షణ పొందిన వాళ్ళే కావాలనుకుంటాం. అదే నాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరిని, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే చాలు ఇదే ప్రశ్న, తమ్ముడా రక్షణ పొందావా, చెల్లె రక్షణ పొందావా అనేటువంటి క్వశ్చన్ ఉండేది. అందుకే మేము అక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. కనుక ఈ సమయంలో ఇక్కడికి వచ్చినటువంటి నీవు ఖచ్చితంగా రక్షణ యొక్క అనుభవం, నిశ్చయత నువ్వు కలిగి ఉండాలి. అది లేకపోతే నీవు దేవుని బిడ్డవు కాదు. సంఘానికి నీకేమీ సంబంధం లేదు, సంఘంతో నీకేమీ సంబంధం. ఇక్కడికి వచ్చినంత మాత్రాన ఈ సంఘ సభ్యుడవు చాలా మంది అనుకుంటారు. అందుకే భక్తసింగ్ గారు భక్తసింగ్ గారు ఈ రిజిస్టర్ పెట్టలేదు. ఏ రిజిస్టర్?
సంఘానికి రిజిస్టర్ పెట్టలే. మీరు పెట్టుకుంటున్నారేమో మాకు తెలియదు, కానీ ఆయన పెట్టలేదు, మేము కూడా పెట్టాం. ఏం కారణం ఏంటంటే ఇక్కడ రిజిస్టర్లో ఉన్నంత మాత్రాన అక్కడ రిజిస్టర్లో ఉంటుందనే గ్యారంటీ ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్లు కనబడని ఎడల అంటాడు. అంటే ఎక్కడ రాయబడాలి నీ పేరు? జీవగ్రంథంలో రాయబడాలి. ఎప్పుడు రాయబడుతుంది? ఆయన స్వరక్తము చేత నువ్వేం చేయబడాలా? నువ్వు కొనబడాలి. నువ్వు కొనబడాలి. ఖచ్చితంగా దేవుడు నిన్ను కొన్నాడా? ఆయన రక్తము చేత నిన్ను పవిత్రపరిచినాడా? పరిశుద్ధపరిచినాడా? నీతిగా తీర్చినాడా? దైవికమైనటువంటి జీవితం యొక్క అనుభవం నీలో కలిగిందా లేదా? నువ్వు వ్యక్తిగతంగా నీ జీవితంలో అది తెలుసుకోవాల్సినటువంటి అక్కర నీ జీవితానికి ఉంది. దేవుడు తన స్వరక్తం ఇచ్చినా అన్నాడు. నన్ను కొనుక్కున్నాడా? He paid the penalty for sin. పాప విషయమైనటువంటి ఆ పెనాల్టీ ఆయన ఆ సిలువలో ఆయన అర్పించినాడు. ఇది నా రక్తము, అనేకుల పాప క్షమాపణ నిమిత్తము చిందింపబడిన నిబంధన రక్తం అన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో వచనంలో ఆయన ఈ లోకంలో వచ్చినప్పుడు ఆ మాట చెప్పినాడు. నేను మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవటం చేయించుకుంటకు రాలేదు, గాని అనేకులకు క్రయధనముగా తన ప్రాణమును ఇవ్వడానికి వచ్చినాడు. దయచేసి చదవండి ఎవరైనా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం. ఇది నా రక్తం అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడిన నిబంధన రక్తం. అనేకుల కొరకు ఆయన నిబంధన రక్తాన్ని ఆయన చిందించినాడు. నీ కొరకు చిందించినాడు, నీ పాపముల కొరకు, నీ యొక్క అజ్ఞానకృతమైనటువంటి పాపాల కొరకు. ఏ పాపం ఎరిగినటువంటి దేవుని కుమారుడు సిలువలో నీ కొరకు యజ్ఞమైపోయినాడు, బలిపశువుగా వధించబడ్డాడు. చూడు ఆయన చేతులు చూడు, ఆయన కాళ్ళు చూడు, ఆయన ప్రక్క చూడు. నీ కొరకు ఎంత క్రయం చెల్లించినాడు, నీ కొరకు ఎంత విలువ చెల్లించినాడు. ఒకరోజు ఇలాగే నాకు నా ఇంట్లో ఒక కుటుంబ ప్రార్థన జరుగుతుంది. ఆ కుటుంబ ప్రార్థనలో నా స్నేహితుడు వాడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? యేసు ప్రభు నీ కొరకై అలాగా ప్రాయశ్చిత్తమైనాడు. చూడు ఆయన చేతులు చూడు అంటున్నాడు, ఆయన కాళ్ళు చూడు అంటున్నాడు, ఆయన ప్రక్క చూడు అంటున్నాడు, ఆయన శిరస్సు చూడు అంటున్నాడు. ఏం చూసేది అక్కడ? నాకేమో అక్కడ పటం కనపట్టలేదు, ఓ బొమ్మ లేదు, లైట్ కూడా లేదు అక్కడ. ఓ చిన్న లాంతరుంటే చిన్న దీపం, దాన్ని కూడా తగ్గించి పెట్టినాడు. దానిలో అంటున్నాడు, ఇదిగో చూడు చూడు అంటున్నాడు. నా కన్నులు తెరిచినాడు దేవుడు. ఆ రోజు చూడగలిగినాను. నేనెంత పాపాత్ముడు, ఎంత దుర్మార్గుడు, ఎంత నీచుడు, ఎంత అబద్ధికుడు, ఎంత మోసగాడును, ఎంత దగాకోరును, ఎంత అన్యాయస్తుడు, ఎంత చెడిపోయినాను. పాప పంకిలమైనటువంటి జీవితం, అపవిత్రమైనటువంటి జీవితం, అన్యాయంతో చెడుగుతో నింపబడినటువంటి జీవితం. పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉండేటువంటి పాపాన్ని అలా చూపించినాడు. నా పాపం అంతా కూడా బయలుపరిచినాడు. ఎప్పుడైతే అలా బయలుపరిచినాడో కన్నీళ్లతో ఏడ్చినాను.
కన్నీళ్లతో ఏడ్చిన, ఇందాక చెప్పినానే ఆ ముగ్గురు పిల్లలు ఏడ్చినట్టు అలా ఏడ్చినాను. దాదాపు పది పదిహేను ఇరవై నిమిషాలు కన్నీళ్లతో బ్రతులాడుకున్నాను. దేవుడు దేవుడు కరుణించినాడు, దేవుడు కరుణించినాడు, క్షమించినాడు, విడుదల చేశాడు, నూతన పరిచినాడు, దైవికమైనటువంటి నెమ్మది, శాంతి, సమాధానం ఇచ్చినాడు. చెప్పన సఖ్యము, మహిమాయుక్తమైన ఆనందం, సంతోషం నా హృదయం నిండిపోయింది. నా జీవితంలో చూడగలిగినాను. ఎంతో చక్కటి అనుభవాన్ని నా దేవుడు ఇచ్చినాడు. ఇది క్రైస్తవ జీవితం యొక్క అనుభవం. ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన అనుభవం ఇది. కనుక నీకుందా లేదా నువ్వు వ్యక్తిగతంగా ఎలాగా ఎరగాల జీవితంలో. ఇక్కడికి వచ్చినంత మాత్రాన ఒకవేళ దేవుడు ఒకవేళ ఈ రీతిగా వచ్చినా సంతోషపడవచ్చు, అంతే. దానికంటే ఎక్కువ సంతోషం ఏంటి? చెప్పన సఖ్యము, మహిమాయుక్తమైన సంతోషం గలవారై ఆనందిస్తున్నారు అంటాడు. ఎప్పుడు ఆనందం వస్తుంది? ఎప్పుడు ఆనందం వస్తుంది? మొదటి పేతురు మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
మీరు ఆయనను చూడకపోయినను
కొంచెం నీళ్లు తీసేసి గ్లాస్ వేస్తారా? చదవండి. మీరు ఆయన చూడకపోయినాను, మీరు ఆయన ప్రేమించున్నారు. ఇప్పుడు కనులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలము అనగా ఆత్మరక్షణ పొందొచ్చు. అప్పుడు ఏం కలుగుతుంది? విశ్వాసానికి ఫలం ఏంటి? ఆత్మరక్షణ. ఆత్మరక్షణ పొందుచు చాలు. ఆ చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషం గలవారై ఆనందిస్తున్నారు. చూసారా ఎలాంటి ఆనందం అది? భక్తసింగ్ గారు చెప్పినాడు చెప్పనశక్యం. ఏదైనా భోజనం చేశావు, మంచి భోజనం చేశావు. మంచి భోజనం చేస్తే ఎవరన్నా అడిగితే ఏం చెప్తావు? ఏం చెప్తావు? చాలా మంచి భోజనం అండి, చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి, అబ్బా ఇలాంటి భోజనం నేను ఎప్పుడూ తినలేదండి అని చెప్తావు. నువ్వు చెప్తావు, ఆ ఎదురుగుండేవాడికి ఏమైనా అర్థం అవుతుందా? వినేవాడికి ఏమైనా అర్థం అవుతుందా? అర్థం అవుతుంది. ఎప్పుడు అర్థం అవుతుంది? If you taste it the same food, అదే భోజనాన్ని నువ్వు చెప్పేటువంటి భోజనం గురించి అతడుగాక రుచిస్తే అప్పుడు అది అర్థమవుతుంది, ఆ టేస్ట్ ఎంత అనేది. ఇది కూడా అలాగే, ఇది అనుభూతితో కూడింది. ఊరికే నేర్చుకుంటే వచ్చేది కాదు. నువ్వెంత చదివినా రాదు ఇది. అర్థమైందా? నువ్వెంత చదివినా ఇది నీకు అర్థం కాదు. నువ్వు అనుభవించాలి, ఇది రుచించాలి. యెహోవా దేవుడని ఏం చేయాలన్నాడు? రుచించి తెలుసుకోండి. ఆయన దేవుడని రుచించితే తెలుసు, లేకపోతే నీకు అర్థం కాదు. అలాగే నాకు ఆ జీవితంలో నాకు అర్థమైంది ఆ రోజు. ఈ చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషం అంటే ఏంటో నాకు అర్థమైంది. సినిమాలకు వెళ్తే రాలే, సిగరెట్లు తాగితే రాలే, ప్యాకెట్లు ఆడితే రాలే, కళ్ళు సారాయిలు తాగితే రాలే. చిన్న వయసులోనే, ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ల వయసు లోపులోనే ఇవన్నీ అలవాట్లు నాకు.
మా పేట అంతా కూడా మంచి ఎడ్యుకేటెడ్, పోస్ట్ గ్రాడ్యుయేషన్. బేతనీపేట అంటే అంతా చదవాలి, అంతా తాగుబోతులే. ఎవడు తాగినట్టు కనపడ్డు, తాగి తందనాలు ఆడు ఎవడును, అన్ని అలవాట్లు ఉంటాయి, మంచి ఎడ్యుకేటెడ్. అదే వాతావరణం అక్కడ అదంతా. ఎవడికి రక్షణ ఉండదు. అందరూ తల్లిదండ్రులు గుళ్ళకి వెళ్తారు, వీడెవడికి రక్షణ ఉండదు, పాపాలు క్షమించేవాడు అనబడదు. కనుక ఇలాంటి పరిస్థితిలో దేవుడు నన్ను కనికరించినాడు, నన్ను.